అంతే ప్రైవేట్ లో అయితే నువ్వు నొప్పి రాదు గవర్నమెంట్ లో అయితే నొప్పి వస్తుంది అని మాట్లాడింది బాగా నొప్పి పాప పైన ఉండి బ్రెష్ చేస్తుంటే బయట చేస్తుంటే అన్నయ్య ఆప అయ్యిందని వాళ్ళు బాగా చూస్తావా ప్రతి ఒక్కరి పేరు రాసిన దగ్గర తప్పు రాసు వాళ్ళు తప్పు రాసుకున్నా మళ్ళీ క్లియర్ చేసుకోవడానికి వెళ్ళాక కూడా అక్కడ కూడా డబ్బులు అడిగారంట మాయన్ని డబ్బులు అడిగితే నేను ఎందుకు ఇవ్వాలి మీరు కదా తప్పు రాసుకుంటున్నారు అనేసరికి సైలెంట్ అయ్యారంట ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు ఆపరేషన్ చేసి అక్కడ పడేసారు కానీ ఎవరు పట్టించుకునే నే నాదుగా లేనక్కడ అంతా వాళ్ళ ఇష్ట రాజ్యం అయిపోయింది గవర్నమెంట్ మరి రేపు పొద్దున అస్సలు లేని వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటి పాలు కూడా పేషెంట్లకు పోసే పాలు కూడా నీళ్ల పాలే ఫుడ్ సరిగా ఉండదు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు లోపలికి ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తున్న పట్టించుకోరు అసలు అంత నొప్పి వస్తుందంటే కూడా ఏం పట్టించుకునేది లేదు శ్రావణి కుమారి మా ఫాదర్ వాళ్ళది వచ్చేసి గొద్దుగురూరు లేదు నేను డెలివరీ కోసం అని భద్రాచలం భద్రాచలం ఏరియా హాస్పిటల్కి వెళ్ళాక డెలివరీ టైంలో ప్రతి ఒక్కరు లంచాలు తీసుకుంటున్నారు ఇక్కడ ఒకరనే కాదు సిజేరియన్ చేసిన వాళ్ళకి కూడా డాక్టర్స్ కి ప్రతి ఒక్కరు ఇంకా ఇచ్చారా డబ్బులు ఇచ్చారా ప్రతి ఒక్కరికి ఇచ్చాము ఇచ్చారు డెలివరీ డెలివరీ రూమ్ లో నుంచి వచ్చాక ఆయన దగ్గర ఐదు ఇంజక్షన్ కనీసం పదహారు వందలు బయట నర్సు వచ్చేసి మూడు వందలు ఊడ్చే వాళ్ళకి వందలు వందలు క్లీన్ చేసిన వాళ్ళకి అంతే